Hi friends, welcome to Kushi designers. Kushi డిజైనర్స్లో నేను మీకు ఇప్పుడు మగ్గం వర్క్ చూపిస్తున్నానండి. ఈ మగ్గం వర్క్ శారీకి తగ్గట్టు డిజైన్ చేసాము. వచ్చిన శారీ అయితే ఇది. ఈ శారీలో మ్యాంగోస్ డిజైన్ అనేది వచ్చిందండి. అలాగే ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చింది. అది మనము ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ని హైలైట్ చేస్తూ శారీలో వచ్చిన తేనె కలర్ని కూడా హైలైట్ చేస్తూ మొత్తము సేమ్ ఒకటే కలర్ అయిపోయింది కాబట్టి రెండు డిఫరెంట్ కలర్స్లో ఇచ్చామండి. ఒకసారి మగ్గం వర్క్ కూడా చూడండి. ఈ మగ్గం వర్క్కి మనం 2800 కాస్ట్ అనేది చేసామండి. 2800 కాస్ట్ చేసాము ఈ వర్క్కి. నేను ఈ రోజు నుంచి నా వెబ్సైట్లో ప్రతి ఈచ్ మగ్గం వర్క్కి కాస్ట్ అనేది మీకు చెప్తాను. మీరు ఎవరన్నా ప్రైస్ టాలీ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫస్ట్ నా వెబ్సైట్లోకి వచ్చి, నా ఛానల్లోకి వచ్చి మీకు కావాల్సిన డిజైన్స్ అనేది ఏమన్నా ఉంటే దాంట్లో ఉన్న ప్రైజ్ని బట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఎక్కడ మగ్గం వర్క్ చేపించినా కూడా దాంట్లో ఉన్న వర్క్ని బట్టి, ఫినిషింగ్ బట్టి, క్లారిటీని బట్టి రేట్ ఛార్జ్ చేస్తారండి. ఇదంతా జరీ వచ్చింది, అట్లాగే గుడ్ ఫినిషింగ్ ఉంది, అందుకని మీకు అట్లా ఛార్జ్ అవుతుంది. దీనికన్నా తక్కువ చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు మేబీ, నాకైతే తెలీదు. కాకపోతే ప్రైజులు కంపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న మెటీరియల్ క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే పిండి కొద్ది రొట్టి అన్నట్టు మగ్గం వర్కర్స్ కూడా అట్లాగే వర్క్ని బట్టి రేట్ తీసుకుంటారండి. దీంట్లో వచ్చేసి స్ప్రింగ్ కానీ జరదోస్తి కానీ అలాంటివి వేసినప్పుడు ఏంటంటే ఛార్జ్ ఎక్కువ పడుతుంది. ఛార్జ్ ఎక్కువ తీసుకున్నారని చెప్పి మీరు అనుకుంటారు తప్పించి దాంట్లో ఏం వాడారు, ఎందుకు తీసుకున్నారు అనేది మాత్రం తెలియదు కదా చాలామందికి. అందుకని క్లియర్గా క్లారిటీగా చెప్తున్నానండి, ఓకేనా? దానికి అదొకటి. ఇంకొకటి ఏంటంటే నా ఛానల్లో ప్రతిరోజు ఒక వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. అది మీకు ఏమన్నా సేవ్ అవుతుందో యూజ్ అవుతుందో ఒకసారి సేవ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మన కంప్యూటర్ వర్క్లో కంప్యూటర్ embroidery, మగ్గం వర్క్, టైలరింగ్ అండ్ ట్రైనింగ్ మొత్తం ఇస్తామండి. శారీ కుచ్చులు కూడా వేస్తాము. ఈ శారీ కుచ్చుస్ కూడా మీకు 300 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఇవి రెడీమేడ్ శారీస్ కుచ్చులు అంటే రెడీమేడ్ ఏయో తీసుకొచ్చి తగిలిస్తారనే అపోహ అయితే వద్దండి. ప్రతి శారీ వారి శారీలో కలిసిన కలర్స్ని పోగుల్ని మేము రెడీ చేసుకొని పోస్తాము. అట్లాగే మీకు స్టార్టింగ్ ప్రైస్ 300 నుంచి ఉంటుందండి. మీకు కోషా పట్టు దారాల్లో కూడా మేము పట్టు దారాల్లో కూడా కుచ్చులు వేస్తాము. పట్టు దారాలతో కూడా ఎవరన్నా కావాలంటే స్పెసిఫిక్గా చెప్పండి, పట్టు దారాలతోనే కుచ్చులు కావాలండి, కోషా పట్టు దారాలు అని. కోషా పట్టు దారాలు వచ్చేసేసి పట్టు దారాలతో కుచ్చులు వేసుకుంటే ఫినిషింగ్ కానీ క్లారిటీ కానీ అంత చాలా బాగుంటుంది. కుచ్చులు కూడా పాడైపోయే ఛాన్స్ ఉండదు. కావాల్సిన వాళ్ళు పై నెంబర్కి.